అందరికీ క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ఎలా ఆలోచించాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఒక రాక్షస ప్రభుత్వం వెళ్తూ ఉంది. ముఖ్యమంత్రి ఒక్కసారిగా నాకు అవకాశం ఏంటి, నేను న్యాయం చేస్తానని చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మోసం చేసి ఎగనామం పెట్టి రాష్ట్రాన్ని అప్పులు ఆంధ్రప్రదేశ్ చేసినట్టు ఈ ముఖ్యమంత్రికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఒకసారి అర్థం చేసుకోండి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరాచకాలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఎదురు తిరిగితే కేసులు పెట్టి లోపలేసి నానా హింసలు పెట్టే పరిస్థితి కానొస్తూ ఉంది. అందుకే మనందరం కూడా ఒక మంచి ముఖ్యమంత్రి, ఒక నాయకుడు, ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు పోగొట్టుకుని అటువంటి వ్యక్తికి మోసం చేసి మనందరం కూడా నాశనం చేసుకుని రాష్ట్రాన్ని అడ్డగోలుగా సర్వనాశనం అయిపోయింది. ఇవాళ ఎక్కడ చూడు కూడా అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. అందుకనే మనందరం కూడా ఆలోచించాలి. రేపు రాబో రోజుల్లో 2024 ఎన్నికల్లో, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో మళ్ళా ముఖ్యమంత్రి చెయ్యకపోకుండా మన మీద పొరపాటు జరిగితే మనమందరం సర్వనాశనం అయిపోతాం. ఈరోజు ప్రభుత్వం సంబంధించిన ఆస్తులన్నీ ఇలా తనఖా పెట్టాడు. ఇలా మేము ఒకటే కోరేది, మనం ఆ తప్పుకిన పొరపాటుకిన మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తే మన ఆస్తులు కూడా మన డాక్యుమెంట్లు కూడా పెట్టి కుదవ పెట్టి మనల్ని కూడా బజారు గీసే పరిస్థితి కానొస్తుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి చాలా మోసం చేస్తున్నాడు, కుట్ర పన్నుతున్న అప్పులు ఇలా ఎంత కుట్ర తెచ్చాడో, మన తల మీద ఎంత భారం ఉందో అందరు తెలుసుకోవాలి. మనమంతా ఆలోచించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా పబ్లిక్ తెలియజేస్తున్నాడు. అరాచక పాలన నడుస్తూ ఉంది, ఈ రాష్ట్రంలో సర్వనాశనం అయిపోయింది. అడ్డగోలుగా ప్రజలకు మోసం చేసే ముఖ్యమంత్రి దొరికాడంటే జగన్మోహన్ రెడ్డి. అందుకనే మన దేశానికి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలి. అటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి నోట బ్రహ్మాండంగా వస్తూ ఉంది, చంద్రబాబు కావాలి, చంద్రబాబులో సీఎం సీఎం అని ఎలా ప్రతి ఒక్క నోట వస్తుందంటే అది ఖచ్చితంగా అయి తీరుతుంది. అందుకనే మనందరం కష్టపడి మొట్టమొదటిగా మీ ఓటర్ ఉందా లేదా ఓటర్ లిస్టు చెక్ చేసుకోండి. ఆ ఓటు ఖచ్చితంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి ఖచ్చితంగా గెలిపించుకుండాలా. ఓటు హక్కు వినియోగించుకొని ఆ రోజు ఎంత పనున్నా ఓటింగ్ పోయి ఓటింగ్ యొక్క మీరు ఓటు వేసి చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలి. అదేవిధంగా ఈరోజు నేను కోరేది ఒకటే, అడ్డగోలు చేయాల జగన్మోహన్ రెడ్డి మాటలు ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇదంతా డ్రామా ఆడుతున్నాడు. టిక్కెట్లు నువ్వు సరిగా పనిచేయలేవు, అందుకని నీకు టికెట్ ఇచ్చేది లేదు, వేరే మారుస్తున్నాను. ఇదంతా కూడా ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేస్తున్న వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు, మీ నాయకుడు తప్పులు చేసి మీ నాయకుడి వల్లే రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యతిరేక పవనాలు వీరుస్తుంటే అది తెచ్చి మీ మీద రుద్ది మీకు టికెట్ లేకు మీకు అన్యాయం చేసే పరిస్థితి కాంగ్రెస్ ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మోసకారి, ప్రజలు మోసం చేసాడు. ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా మోసం చేసే పరిస్థితి కావస్తా ఉంది. అందుకనే ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక్కసారి ఇటు తలుపులు తెరిస్తే వైఎస్ఆర్ పార్టీ క్లోజ్, డోర్లు బంద్ చేసుకోవాల్సిందే వైఎస్ఆర్ పార్టీ. ఇంకా ఆఫీసుకు తాళా వేసుకోవాల్సిందే. జగన్మోహన్ రెడ్డి రేపు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు దొరకరు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు అడుగుతుంది, ఛాలెంజ్ చేస్తున్నాయి. ఇవాళ తెలుగుదేశం పార్టీ వైపు ఇవాళ ఎంతమంది ఇవాళ పార్టీలో చేరాలా, చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఉద్దేశం తండోపతండాలుగా మంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున చేరుతున్నారంటే తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి, చంద్రబాబు నాయుడు వ్యక్తి అవసరం ఈ రాష్ట్రానికి రాబో రోజుల్లో. అందుకనే యువగళం, మా నాయకుడు యువగళం లాస్ట్ రోజు సదస్సు వెళ్తే బ్రహ్మాండంగా వచ్చారు, లక్షల సంఖ్యలో వచ్చారు. సుమారుగా 10 కిలోమీటర్ల రోడ్డు అంతా ట్రాఫిక్ అయిపోయింది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ రెండు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడం తథ్యం. లోకేష్ పాదయాత్ర చేస్తే బ్రహ్మాండంగా వచ్చారు. లోకేష్ నడుస్తుంటే ప్రజలు ఎదురుకొచ్చి జై జై కొట్టి మీ ఎమ్మడి మేము ఉండాం, మీరు పాండి ముందుకు ధైర్యంగా, మేము తప్పకుండా మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీ ఎంట మేము ఉన్నాం ప్రజలు ఇచ్చినటువంటి అభయాన్ని ఆయన కూడా సంతోషించి నిన్న జరిగినటువంటి సభ వైజాగ్లో ఎక్కడ పోటెత్తి జనం చూస్తే తండోపతండాలుగా వచ్చి ఆ యొక్క జనాన్ని చూస్తేనే వైకాపా వాళ్లకు గుండె జల్లై పాయింట్ నుంచి ఒంటికి వచ్చింటాయి. వాళ్లకు దడదడలాడి పట్టించినటువంటి మా లోకేష్ బాబు నిన్న ఆ సంఘటన, ఆ యొక్క సదస్సు విపరీతంగా వచ్చారు. మాకే ఆశ్చర్యమైంది, ఇంత జనమా, ఆహా ఇంత జనం వచ్చారు, ఇంకా తెలుగుదేశం పార్టీకి ఎదురు లేదు, వైకాపా ఆఫీసు బంద్ చేసుకోవాల్సిందే. ఇంకా యువగళం పాదయాత్ర గ్రాండ్ సక్సెస్ చేశారు. ఆ లాస్ట్ రోజు సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కేకలు అరుపులు చూస్తుంటే ఆ రోజు మీటింగులో మా యువ నాయకుడు లోకేష్ బాబు మాట్లాడిన తీరు ఇంతవరకు చరిత్రలో ఎవరు మాట్లాడలేదు. జరిగినట్టుగా ఈ రాష్ట్రంలో సంభవించినట్టు అరాచకాలు, ప్రజలకు ఇబ్బంది, ఇవన్నీ కూడా కూసగుచ్చినట్టు ప్రజలకు విజ్ఞప్తి చేసి విన్నవించి ప్రజలను ఆకట్టుకున్నటువంటి నాయకుడు మా లోకేష్ బాబు. అందుకనే ప్రజలందరూ ఆలోచించాలి, రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గుండు సున్నా కొట్టాలి, జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టాలి, ఈ రాష్ట్రం నుంచి పారదోలాలి. ఎందుకంటే రాష్ట్రాన్ని అడ్డగోలుగా నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. 2024 ఎన్నికల్లో చంద్రబాబు గెలిచాలి, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రాన్ని మళ్ళా బంగారు బాటలు నడిపించాలంటే చంద్రబాబు నాయుడు అవసరం.